అందరికీ నమస్కారం. కావలి రిపోర్టుకు స్వాగతం.
కార్యకర్త నానా ఇబ్బందులు పడి, నానా కష్టాలు పడి, కేసులు పెట్టించుకొని, కొట్టించుకొని ఇవాళ మెజార్టీ తెచ్చారు. ఇప్పుడు వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి? దేనికి తీసుకుంటున్నట్టు? మీ స్వార్థమా లేకుంటే ఏంది? 5 సంవత్సరాలు కష్టపడ్డారు, ఇవాళ మండలంలో మెజార్టీ తెచ్చారు. ఏ గ్రామానికి పోయినా 47 బూతులు, 40 బూతులు మెజార్టీ వచ్చింది. ఏదో 6-7 బూతులు, 1-2 ఓట్లు తగ్గినాయి. దేనికి తీసుకుంటున్నట్టు? ఏం అవసరం వైసీపీ వాళ్ళతో? మీ స్వార్థం లేకుంటే వచ్చినా రానీను, తెలుగుదేశం వాడికి అన్యాయం అయితే ఒప్పుకోను, వైసీపీ వాడు రావాలో ఒప్పుకునే ప్రసక్తి లేదు. దీన్ని ఎంతవరకైనా పోతాను, ఏమైనా చేస్తాను. పబ్లిక్లో మాట చెప్తే మాట ఉండాలా? ఇవాళ నేనేదో చూడు, ఏదున్నా మాలపాటికి తెలియకుండా ఏం చేయను. మాలపాటి బ్రదర్స్ ఏం చెప్తే అది చేస్తాను. ఈ మండలంలో నేను అందరికీ హామీ ఇస్తున్నాను. పబ్లికే చెప్పాడు. దాంట్లో మీకు తెలియదు, మీరు విన్నారు కదా.
అదే ఆ మాట.
తెలుగుదేశం నన్ను ఎవరేం చేయలేరు. అది తెలుగుదేశం.
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.